Friends, welcome to Bajireddy raithu Channel. మీరు చూస్తున్న జత నాలుగు పళ్ళ విభాగం గిత్త అయినా కానీ ఆరు పళ్ళ విభాగంలో ఈరోజు జరగనున్న సీతల నాగులవరం గ్రామం, తర్లపాడు మండలం, ప్రకాశం జిల్లా వచ్చిన జత అనంతనేని శ్రీకావ్య శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి ఆరు పళ్ళ గిత్తలు
కాండములు కాండము బ్రహ్మాండము బ్రహ్మను మొదలు
రెండు జతలతో అయితే రావడం అయితే జరిగింది బ్రదర్. రెండు గిత్తలతో అయితే రావడం అయితే జరిగింది. రెండు జతలతో అయితే రావడం జరిగింది బ్రదర్. అనంతనేని శ్రీకావ్య శ్రీమధు గారు.